I O ఓ ఔ ముంగురులు అంటే ఏ ఏ I O O ఔ వక్రములు వక్రతమములు, వంకరగా ఉండేవి, మిక్కిలి వంకరగా ఉండేవి, ఇవి ఆవిడ ముంగురులు. అలు అలు ఏ ఏ I O O ఔ ముంగురులు వీణాశ్రుతులే అమ్మహ. తెలితామర పీఠమే బండీరా, వికసించిన తెల్ల తామర పువ్వుల అక్షరమాలలో కింద బండీరా ఉంటుంది. ఈ తెల్ల తామర పువ్వు వంటి బండీరాలో ఈ అక్షర సరస్వతి ఆసీనురాలై. తెలితామర పీఠమే బండీరా, పాదాలకు పారాణి అళ, వంకుల వడ్డాణమే అణ, వజ్రపుటుంగరమేక్ష, ఎరలవలు శశసహలు పాదాలకు మూవలు, న్యాయిని నామాఘా చిరు సవ్వడులు భాష. ఈనాడు ఈ Shruthilaya Arts Academy వారు సహృదయంతో ఆత్రేయ గారి పురస్కారాన్ని నాకు అందించినందుకు వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత సమయం వరకు రసజ్ఞతతో విజ్ఞతతో ఆనందిస్తూ కూర్చున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నా కృతజ్ఞతాభిపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా thanks sir. ముందుగా ఆర్వి సింగ్ గారికి Jonnavittula గారి చేతుల మీదుగా ఒక చిరు జ్ఞాపిక, లక్ష్మీ పార్వతి మేడం గారికి లక్ష్మీ పార్వతి మేడం గారికి ఒక జ్ఞాపిక,
లక్ష్మీదేవికి కాసు ఇచ్చినట్టుంది.
విజయబాబు గారికి విజయబాబు గారికి
ఆమని గారికి చిన్న సూచన ఏంటంటే, దయచేసి అతిథులకి ఇలాంటివి చేసే బదులు ఈ ఖర్చుతో మరొక Jonnavittula గారి లాంటి కళాకారులను మీరు సత్కరించండి. ఇవి ఈ ఖర్చు అనవసరం.
thank you sir. అవును సార్, కానీ ఒక ఫోటో వారితో ఉండాలని ఉంటుంది కదా సార్ అందరికీ, ఒక ఫోటో కోసం సార్ ఈ యొక్క కార్యక్రమం. Thank you sir, thank you. అదేవిధంగా సాంస్కృతిక మండలి చైర్మన్ అయినటువంటి మా రమణమూర్తి గారికి, లయన్ హనుమంతరావు గారికి, గొల్లమూడి సత్యప్రసాద్ గారికి, కేవి మూర్తి గారికి, రాజశేఖర్ గారికి, డాక్టర్ రాజశేఖర్ గారికి, కేపి మూర్తి గారు కేపి మూర్తి గారు, డాక్టర్ రాజశేఖర్ గారు డాక్టర్ రాజశేఖర్ గారు, అదేవిధంగా గుండు హనుమంతరావు గారికి, సిద్ధారెడ్డి గారికి, సిద్ధారెడ్డి గారికి, ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ, ప్రేక్షక మహాశయులందరికీ కూడా పేరు పేరున నేను నా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ.